నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ మంత్రి మనం చూసుకుంటే Rk Roja గారు టీడీపీ పైన మండిపడింది. వివరాలేకి వెళితే భయమనేది మా నాయకుడు వైఎస్ జగన్ బ్లడ్ లోనే లేదని చెప్పేసి వైసీపీ నేత Rk Roja గారు తెలిపారు. ఆయన వెంట నడిచే తాము ఎవరికి భయపడే బెదిరే ప్రసక్తి లేదని చెప్పారు. మోసాలు, ఈవీఎం ట్యాంపరింగ్ తో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. సూపర్ సిక్స్ అంటూ ప్రజలను దగా చేసింది. వైసీపీ హయాంలో మేము ఎలాంటి తప్పు చేయలేదు. అన్ని నియోజకవర్గాలను మేమైతే అభివృద్ధి చేశాము. ప్రజలకు సంక్షేమ పథకాలు అందించామని చెప్పి ఆమె వెల్లడించింది. వైసీపీ హయాంలో మేము ఎలాంటి తప్పు చేయలేదు. ఇందుకు టీడీపీ సిగ్గుపడాలి. పనికమాలిన ఆరోపణలు చేస్తే ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదని చెప్పేసి ఆమె టీడీపీని హెచ్చరించింది. ప్రస్తుతం భయం అనేది జగన్ యొక్క బ్లడ్ లోనే లేదని చెప్పేసి ఎటువంటి కష్టాలు వచ్చినా సరే తట్టుకొని ఎదుర్కొని మేము ముందుకు వెళతామని చెప్పి ఆమె వెల్లడించింది. అలాగే మేము అన్ని నియోజకవర్గాలను అభివృద్ధి చేశాము, ప్రజలకు సంక్షేమ పథకాలు ఇచ్చాము. అలాగే మా పైన ఎవరైనా సరే తప్పుడు ఆరోపణలు చేస్తే ఇక పైన సహించబోమని చెప్పేసి ఆమె గట్టిగా హెచ్చరించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.